హరే కృష్ణ. మీకు తెలుసు కదా, మేము శ్రీలంక వచ్చాం. శ్రీలంకలో మాకు ఇక్కడ ఒక రే ఎలారా, ఓ సామాన్లు ఉన్నాయి చూడరా అక్కడ. వీడు బస్సు వెళ్ళిపోద్దా? చూడు అక్కడ, అబ్బా అక్కడే ఉండు నాన్న, ఆ సామాన్ల దగ్గర ఉండే. మేము ఇక్కడికి వచ్చాం, మాకు వసతి ఇచ్చారు. చాలా చిత్రం, వీడు మరీ అసలు వీడెవడో కట్టేశాడు ఇక్కడ, సముద్రం పక్కనే కట్టేశాడు వీడు. బొందబడ అమ్మ అమ్మ వీడు చూడు, సముద్రం పక్కనే, మరీ దారుణం. అలా వెళ్ళి స్నానం చేసేయచ్చు. వీడికి అసలు బలి ఇచ్చేసే స్థలం చూడండి, సముద్రం ఒడ్డునంటే ఒడ్డున శుభ్రంగా ఉంది. ఇగో ఇక్కడ కట్టేశాడు, ఇక్కడ రూమ్ అంట మాది. ఇంకా రూము తీసుకోలేదు, పర్వాలే పర్లే. ఇటు చూడండి అసలు సీ వ్యూ అని పెట్టేస్తాడు. ఇది ఇక్కడ ఏదో హోటల్లా ఉంది, ఇందులో కూర్చుని తినేస్తారేమో జనం. చూడండి సముద్రం పక్కన అంటే మరీ పక్కన, ఇది బొందబడ. కానీ చిత్రం ఏంటంటే అక్కడేమో ఉప్పు నీరు, ఇక్కడేమో తీయని నీరు. భగవంతుడు ఎంత గొప్పోడండి. అక్కడ ఉప్పు నీరా, అక్కడ ఉప్పు నీరు, ఇక్కడ తీయని నీరు. సముద్రం ఒడ్డు ఏమిటి, కొబ్బరి చెట్లు ఏమిటి, ఈ కాకులు ఏమిటి, ఈ కేకలు ఏమిటి. ఆ నీళ్ళు తాగుద్ది ఇప్పుడు. తాగవే, తాగు తాగు తాగు. ఎంత సముద్రం ఉన్నా తాగడానికి పనికిరాదుగా. తాగు నాన్న, తాగు నాన్న, నువ్వు అలా ఆగు, నువ్వు అలా తాగు, నేను ఇలా వాగు, ముందుకు సాగు. లంక యాత్రకి జై.